తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్లో రాష్ట్ర మంత్రి నాద్యండ్ల మనోహర్ తనిఖీ చేశారు ఈ సందర్భంగా హాస్పిటల్ ఆవరణలో పరిశుభ్రత పాటించాలని లేకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు స్టాఫ్ నాట్ వేర్ కీప్ ఇట్ లైవ్లీ ఎన్వైరన్మెంట్ మన లోపల హాస్పిటల్ ఎంటర్ అవగానే సమ్ గ్రీనరీ అవి పెట్టి కొంచెం మేబీ దట్ కెన్ బికమ్ ఫ్రెష్ ఆల్సో అట్లాగే కదా నెక్స్ట్ దట్ వేర్ యూ కెప్ దట్ కోవిడ్ సెంటర్ దట్ కెన్ బికమ్ అ క్రష్ స్మాల్ ప్లే గ్రౌండ్ లాగా ఫర్ కిడ్స్ వేరేనా మీ శానిటేషన్ నెక్స్ట్ టైం ఒక పుస్తకం పెట్టుకొని చెప్పినవన్నీ రాసుకోండి అదే కదా నేనేమి పిక్నిక్ కోసం రాలేదు విజిట్ కోసం వచ్చినప్పుడు జాతకున్నాడు మీరు

ఈ ప్రైవేటైజ్ ఐటమ్స్ హనుమంత్ గారు హెచ్ వెరీ బిగ్ యూ క్యాన్ కీప్ దోస్ బిన్స్ ఇక్కడే సగం రోగాలు వస్తున్నాయి ఆ వాసన ఆ పరిస్థితి చూస్తుంటే అదూ ఎట్లా ఉంది బ్యాకప్ చేసుకుని ఈ ఏరియా కొంచెం మొత్తం తీసేసి కీప్ ఇట్ ఫర్

గ్రౌండ్ వాటర్ మన పై పైన ఎక్కడివరకు వచ్చింది అమరావతి రిక్వైర్మెంట్ చూడండి వాటర్ ఫ్రమ్ కృష్ణా రివర్ మీకు అంతగానే కావాలి మీరు ఎందుకు ఇవన్నీ పెడుతుంది చూడండి సార్ పరిస్థితి అక్కడ అసలు ఇస్ ద మనం హాస్పిటల్ శానిటేషన్ పెడితే బయట మారుతాం ఎందు మీరు వచ్చి విజయ్ కృష్ణ మీ పేరు ఎన్నో ట్వంటీ డేస్ ఇష్యూ మేమో ఐ థాట్ ఫోర్ డేస్ ఓకే ఇష్యూ మేమో పుట్ ఆఫ్ ద మేము హెచ్డిఎస్